సీఎం పదవి పెద్ద విషయం ఏమి కాదు, కావాలని ఈ దశమ్మగాడే ఇది దశ అగ్గో చెప్పలే. మారవా ఇక నువ్వు మారవా, ఇంకా నువ్వు మారవా అంటున్నా, మార్పు రాదా నీలో, మారవా అంటున్నా నేను. ఏంది రాతలు? ఫిరాయింపులకు తెరలేపిందే కేసీఆర్. పద ఏంది పదేళ్లలో అరవై ఒక్క మందిని లాక్కున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను దగ్గరకు రానియలేదు. అప్పుడు ప్రగతి భవన్లు గేట్లు మూసి ఇప్పుడు ఫామ్ హౌజులు తలుపులు తెరిచారు. ఎమ్మెల్యేలను బ్రతిమాలుకున్నారు, వారి కాళ్ళ పట్టుకున్నారు. ఓ కొడుకా రే విని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఇగో దీని పేరు దశమ్మ, దీని దిమాక్ ఏమైనా పనిచేస్తుందో లేదో తెలియదు. ఒకసారి చూడుర్రి ఏం రాతలు రాస్తున్నారు, ఒకసారి చూడుర్రి. ఫిరాయింపులకు తెరలేపిన కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను దగ్గరకు రానియలేదు. అప్పుడు ప్రగతి భవన్లు గేట్లు మూసి ఇప్పుడు ఫామ్ హౌస్లో తలుపులు తెరిచి ఎమ్మెల్యేలను బ్రతిమాలుకున్నారు, వారి కాళ్ళు పట్టుకున్నారు. అరే నీకేమన్నా సిగ్గు శరం మానం మానవత్వం ఉన్నదారా? నువ్వు అన్నమే తింటున్నావారా గాడిది, ఏం రాతలరా నువ్వు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనేటైనా కాళ్ళు పట్టుకుంటాడా? వారి కాళ్ళు పట్టుకున్నారు. ఏంది ప్రజా ప్రభుత్వాన్ని పడగొట్టడమే ఆయన భావదారిద్ర్యం. ప్రజా రాష్ట్ర ప్రయోజనాల కన్నా ఏది ముఖ్యం కాదు. అభివృద్ధి, నిధుల విడుదల అవసరాలపై ఫోకస్. కేంద్ర మంత్రులను కలుస్తాం, త్వరలోనే పీఎంను కలుస్తాం. ఏంది ఎమ్మెల్యేలు చేరికపై సమన్వయ లోపం ఢిల్లీకి సంబంధించి. ఇక్కడ ఎంత బల్పు అంటే వీనికి వీనికి మొత్తం ఫండింగ్ ఈ ఈ పెద్ద మనిషి కాంగ్రెస్లో చేస్తున్నారు. ఈయనకి ఫండింగ్ ఈ దశనికి ప్రభుత్వమే చేస్తున్నదంట. దాంట్లో క్లియర్ కట్. వీడికి దిమాక్ ఏంటంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మోకాళ్ళ నీళ్లు తాగే బాడకవులు వీళ్ళందరూ. నేను చెప్తున్నా కదా, అరే నువ్వు మాత్రం పద్ధతి మార్చుకోకపోతే నిజంగా చెప్తున్నా, నీ ఆఫీస్కి వచ్చి నేను బ్రాంచ్ చెప్తున్నా ఘోరంగా ఉంటుంది. నేను కరుడు కట్టిన తెలంగాణ వాదిని. ఏం రాస్తున్నావు ఈడ? ఎమ్మెల్యేలను బతిమాలుకున్నారో వాళ్ళు కాట్ ఎవడి నువ్వు నువ్వు ఎవరిని కాళ్ళు పట్టుకున్నావు? ఎవరిని కాళ్ళు పట్టుకున్నావు? నువ్వు ఎవరిని మసాజ్ చేసినావు చెప్పు. మరి నీకు పైసలు ఆయన నుండి వచ్చినాయో చెప్పు. రాయడానికి కనీసం జర్నలిజం అన్న పేరు చెప్పి థూ మీ బతుకులు జడ అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇప్పుడు ఎట్లా రాస్తున్నాడంటే వీడిని దొరకబట్టాలి. ఓ రోజు ఖచ్చితంగా ఈయన ఈయన కథ అంతా తీస్తున్నా. ఆల్రెడీ ఎనిమిది మంది రిపోర్టర్లను పెట్టినారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వీని మీద. నేను చెప్తున్నా కదా, వీడు కేసీఆర్ మీద ఎట్లా రాస్తు పుండకోరు ముచ్చట్లు బట్టగాల్సి మీద ఒక్కటి ఆధారం ఉండదు ఈయన దగ్గర. నా దగ్గర రా పే పెన్ డ్రైవ్లు ఉన్నాయి, బొచ్చడి పెన్ డ్రైవ్లు ఉన్నాయి, దా తీసుకొస్తున్నా. రేపు మాపో ఒక ఇంటర్వ్యూ దిగుతుంది, వస్తుంది. మేడం కొంచెం లేట్ అన్నది, దానికోసమే చౌదరి గారు కొంచెం లేటుగా ఇస్తా అన్నారు, వెయిట్ చేస్తున్నా. మేడం గారి ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నా, అది వచ్చిన తర్వాత చెప్తా నేను. నువ్వు మా కేసీఆర్ని అంతే మునగోనివా, నువ్వు మా కేసీఆర్ గురించా రాసేది? ఎమ్మెల్యేలను బతుమాలుకున్నారో కా వారి కాళ్ళు పట్టుకున్నారో వీడిని ఏమనాలి, ఎట్లా కొట్టాలి? ఇది జర్నలిజం అంటాడా ఎవడన్నా?
ఏ ఈ పత్రికకు సంబంధించి మొత్తం సోషల్ మీడియా లేరు. ఈడు వీడు తెలంగాణలో దీన్ని బ్యాన్ చేయాలి. సీట్లను వదలట్లేదు, గాడి తప్పిన అడ్మిన్, దశాబ్దాలుగా ఒకే చోట విధులు, బదిలీ అయినా మళ్ళీ అక్కడికే, జిహెచ్ఎంసీలో విచిత్ర పరిస్థితులట. ఇంకేం రాసిన కొత్త చట్టమే పరిష్కారం. అదే.